చొప్పెల్ల గ్రామాన వెలసిన శ్రీ మహాలక్ష్మి, భక్తుల హృదయాల్లో కొలువైన మహాలక్ష్మి. చొప్పెల్ల గ్రామాన వెలసిన శ్రీ మహాలక్ష్మి, భక్తుల హృదయాల్లో కొలువైన మహాలక్ష్మి. కారుణ్యదాయిని కరుణా స్వరూపిణి, కల్పావల్లివై కాపాడు మా తల్లి. అమ్మ మహాలక్ష్మి శ్రీ కనక మహాలక్ష్మి, అమ్మ మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి, మా ఊరి ఇలవేలుపు నీవేలే మహాలక్ష్మి. అమ్మ మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి, మా ఊరి ఇలవేలుపు నీవేలే మహాలక్ష్మి. చొప్పెల్ల గ్రామాన వెలసిన శ్రీ మహాలక్ష్మి, భక్తుల హృదయాల్లో కొలువైన మహాలక్ష్మి. కుంకుమ పూజలు చేసినాం, సలివిడి పానకమిచ్చినాం, సలంగా మము చూడమని నిన్ను చేరి కొలిసినా. కుంకుమ పూజలు చేసినాం, సలివిడి పానకమిచ్చినాం, సలంగా మము చూడమని నిన్ను చేరి కొలిసినా. దుళ్ళ గ్రామాన ఆడపడుచువై నీవు, చొప్పెల్ల గ్రామమందు నువ్వు వెలసి ఉన్నావు. మా పాడి పంటలను పదిలంగా కాపాడే అమృతమూర్తివై సౌభాగ్యం ఇచ్చేవు. దుళ్ళ గ్రామాన ఆడపడుచువై నీవు, చొప్పెల్ల గ్రామమందు నువ్వు వెలసి ఉన్నావు. మా పాడి పంటలను పదిలంగా కాపాడే అమృతమూర్తివై సౌభాగ్యం ఇచ్చేవు. భక్తుల కోరికలు తీర్చుటకై వలిసావు. శ్రీ కనక మహాలక్ష్మి కాపాడు మా తల్లి. అమ్మా మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి, అమ్మా మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి, అమ్మా మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి, మా ఊరి ఇలవేలుపు నీవేలే మహాలక్ష్మి. అమ్మా మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి, మా ఊరి ఇలవేలుపు నీవేలే మహాలక్ష్మి. చొప్పెల్ల గ్రామాన వెలసిన శ్రీ మహాలక్ష్మి, భక్తుల హృదయాల్లో కొలువైన మహాలక్ష్మి. పద్మాసనముపై పద్మరూపిణి నీవు, జగమంత పాలించే జగదాంబగ వెలిసావు. కరుణా సముద్రినిగా నిత్య సంతోషిణిగా మా ఆడబిడ్డవై మా ఇంట కొలువుండు. పద్మాసనముపై పద్మరూపిణి నీవు, జగమంత పాలించే జగదాంబగ వెలిసావు. కరుణా సముద్రినిగా నిత్య సంతోషిణిగా మా ఆడబిడ్డవై మా ఇంట కొలువుండు. నీ పరమ భక్తులను రక్షించు మా తల్లి, శ్రీ కనక మహాలక్ష్మి కాపాడు మా తల్లి.
అమ్మా మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి, అమ్మా మహాలక్ష్మి మా కనక మహాలక్ష్మి.
నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్లోని శ్రీ సీతారామ స్వామి మందిరంలో నవరాత్రి వేడుకలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు శనివారం జగన్మాత పార్వతీదేవి అలంకారంలో ఆ జగన్మాత ఉన్నతాసనం మీద కూర్చొని పూజలు అందుకుంటుంది. భక్తులు విరివిగా వచ్చి ఆ కుంకుమ పూజలో సుమారు రెండు వందల మంది కుంకుమ పూజలో కూర్చొని పూజ పూజలు జరుగుతున్నాయి. అష్టలక్ష్ములు అంతా ఎనిమిది మంది అష్టలక్ష్ములు సీతమ్మ తల్లి ఎదురుగుండా ఉన్నతాసనం మీద కూర్చున్నారు. ఈరోజు కార్యక్రమం చాలా ఆనందంగా జరిగింది. ఆరు గంటలకి కోలాటం వాళ్ళు జగన్మాత ముందు కోలాటాలు వేశారు. చాలా అద్భుతంగా వేశారు. భక్తులంతా కూడా విరివిగా వచ్చారు. కావున దయవంచి భక్తులందరూ కూడా విరివిగా రావాల్సిందిగా కోరుతున్నాను. తదుపరి ఇరవై తొమ్మిదవ తేదీ సరస్వ సరస్వతి అలంకారం. ఇరవై తొమ్మిదవ తేదీ సరస్వతి అలంకారం. ఆ రాత్రి సరస్వతీదేవి ఆ జగన్మాత ఉన్నతాసనం మీద కూర్చొని ఆ జగన్మాత ఎంతో ఆనందంతో పుస్తకాలు, పేనాలు ఇవన్నీ కూడా పిల్లలకు, చదువుకునే పిల్లలకు ఇచ్చి వాళ్ళు మంచి అభివృద్ధిలోకి రావాలని, ఉత్తీర్ణులు కావాలనే ఉద్దేశంతో ఆ జగన్మాత అన్నీ కూడా సమకూర్చుకొని ఉంది. ఆ రాత్రికంతా కూడా ఆ తల్లి దగ్గరనే పుస్తకాలు, పేనాలు అన్నీ కూడా ఉంటాయి. ఉదయం పది గంటలకి ఈ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలందరూ కూడా వచ్చిన తర్వాత ఆ రోజు జగన్మాత పార్వతీదేవి ఒక తల్లి వీణ పట్టుకొని ఆ వీణ పట్టుకొని వీణ వాయిస్తూ వచ్చిన పిల్లలందరూ కూడా పేనాలు, పుస్తకాలు ఆ సరస్వతీదేవి చేతుల మీదుగానే అందజేస్తుంది. కాబట్టి పిల్లలందరూ కూడా వచ్చి ఆ పేనాలు, పుస్తకాలు అన్నీ కూడా తీసుకోవాల్సింది. మరి పిల్లల్ని ఇంట్లో కూర్చొని పెట్టి పెద్దోళ్ళు వచ్చి మా బిడ్డ ఇంట్లో ఉన్నారు మాకు అంటే ఎవరు ఆ జగన్మాత వాళ్ళని ఆశీర్వదించాలా, వాళ్ళకి ఆమె చేతికుండా పేనాలు ఇవ్వాలా. అది తర్వాత ఒకటో తేదీ ఆ రోజు కన్య పూజ. మరి బుధవారం ఒకటో తేదీ శ్రీ మహంకాళి అలంకారంలో కన్ని పూజ జరుగుతుంది. ఈ కన్ని పూజ అనేది ఉదయం పది గంటలకు మొదలు పెట్టాము. ఈ రోజుకు సుమారు తొమ్మిది మంది కన్నీళ్ళు మేము కూర్చుంటామని చెప్పి వాళ్ళందరూ కూడా కన్నీళ్ళంతా రావటం జరిగింది. వాళ్ళ పేర్లందరూ కూడా పేర్లన్నీ కూడా రాసుకున్నాము. వారు అనేక విధాలుగా వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి గుర్రాల మీద, గుర్రా బండ్ల మీద, కార్లలో అనేక విధాలుగా వాళ్ళు మా దేవస్థానము ఆ రోడ్డు ముందు పక్క ఉండే ఆర్చి దగ్గర, దేవస్థానం ఆర్చి దగ్గరకని వాళ్ళందరూ వచ్చిన తర్వాత వారందరినీ అక్కడి విడిదిలాగా అందరినీ ఉంచి దే దేవస్థానం యొక్క మర్యాదలతో దేవస్థానం యొక్క మర్యాదలతో ఇక్కడి నుండి గొడుగు, మేళాలు, భజంత్రీలు అన్నీ కూడా సమకూర్చుకొని ఆ పూజారి వారికి ఎదురుగుండా పోయి ఆ కన్యలందరినీ ఆహ్వానించుకొని వారు కాలు కింద పెట్టకుండా కన్యలు వారిని తీసుకొని దేవస్థానంలోకి తీసుకొని వచ్చి పూజలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఒకటో తేదీ ఉదయం పది గంటలకు అందరూ కూడా భక్తులు వచ్చి ఆ కార్యక్రమాన్ని చూసి ఆనందించవలసిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. ప్రతిరోజు వచ్చే భక్తులకు వాళ్ళకు అన్ని విధాలుగా ప్రసాదాలు అన్ని వినియోగం జరుగుతున్నవి. రేపు జరగబోయే రోజు కూడా రేపు వచ్చేసి పార్వతీ అలంకారము కూడా జరుగుతుంది. అందరూ భక్తులు వచ్చేసి అన్ని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్.
సీతారామస్వామి మందిరం అధ్యక్షుడిని, నా పేరు తన్నీర్ మస్తానరావు. రేపు కుంకుమ పూజలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తురాలకి ఒక జాకెట్ బిట్టు ఇవ్వబడుతుంది అమ్మవారి ప్రసాదంగా. అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
జై.